Welcome to Azad News. Banswada పట్టణానికి చెందిన AQ.Naser కు ఏషియన్ స్పోర్ట్స్ లీడర్షిప్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు ఎంపిక కావటం, తెలంగాణ రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు గారి చేతుల మీదుగా అవార్డు అందుకోవడం, అదేవిధంగా రెండు వేల పదిహేడులో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును కూడా అందుకున్నారు.
AQ.Naser గారు విద్యారంగంలో తన అసాధారణ ప్రతిభతో బాన్సువాడ పేరు ప్రతిష్టలను రాష్ట్ర స్థాయిలో పదిలపరిచారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేనున ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో హైదరాబాద్ లోని వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించిన International Conference on Sports and Physical Education లో తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్ టీజీఆర్ఈఐఎస్ తరఫున తన విశిష్టమైన ప్రతిభను ప్రదర్శించి ఏషియన్ స్పోర్ట్స్ లీడర్షిప్ అవార్డు రెండు వేల ఇరవై ఐదుకు ఎంపిక కావడం నిజంగా గర్వించదగ్గ విషయం. ఈ ప్రతిష్టాత్మక అవార్డును తెలంగాణ రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు గారి చేతుల మీదుగా అందుకోవడం ఆయనకు, బాన్సువాడకు మరిన్ని గౌరవాన్ని తీసుకొచ్చింది. గతంలో కూడా రెండు వేల పదిహేడులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకోవడం ఆయన సుదీర్ఘమైన సేవలకు, విద్యార్థుల పట్ల ఉన్న నిబద్ధతకు నిదర్శనం. AQ.Naser గారి ఈ గొప్ప విజయానికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశిస్తున్నాం.